పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక చమత్కార పద్యాన్ని పంచభూతాలకు ఆపాదిస్తూ పంచభూతాల సంఖ్యకు అన్వయిస్తూ చెప్పడం జరుగుతుంది. వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు ఆకాశ మార్గములో వెళ్ళి సీతాదేవిని చూసి లంకకు నిప్పంటించి సముద్రాన్ని దాటి శ్రీరామచంద్రుని ఏ విధముగా చేరుకున్నాడనే దాన్ని చెప్పబోతున్నాను. అంచిత చతుర్థజాతుడు పంచమ మార్గము నీగి ప్రథమ తనూజన్గాంచి తృతీయంబక్కడ నుంచి ద్వితీయంబు దాటి నుపకడ కరిగెన్. అంచిత చతుర్జాతకుడు అంటే పంచభూతాలలో చతుర్థ అంటే నాలుగవది అయినటువంటి వాయుపుత్రుడైన హనుమంతుడు అని అర్థం అన్నమాట. హనుమంతుడు పంచమ మార్గమునేగి, పంచమ అంటే ఐదవ అయినటువంటి పంచభూతాలలో ఆకాశ మార్గములో వెళ్ళి ప్రథమ తనూజన్గాంచి, ప్రథమ తనూజ అంటే పంచభూతాల్లో మొదటిది భూమి, భూమి యొక్క పుత్రిక అయినటువంటి సీతాదేవిని గాంచి అంటే చూసి, అంటే జనక మహారాజుకి నాగలచాలులో దొరికింది కాబట్టి భూమిపుత్రిక అని అంటాము. తరువాత తృతీయం అక్కడ ఉంచి, తృతీయం అంటే పంచభూతాల్లో మూడవదైనటువంటి అగ్నిని అక్కడ ఉంచి, ఉంచడం అంటే అగ్నితో లంకను కాల్చి, ద్వితీయంబు దాటి, ద్వితీయంబు అంటే నీరు పంచభూతాలలో అంటే రెండవది, అంటే సముద్రాన్ని దాటి నుపకడ కరిగన్, నపాలుడు అంటే రాజు శ్రీరామచంద్రుని దగ్గరికి అరిగనంటే వెళ్ళాడు అని అర్థం అన్నమాట. ధన్యవాదములు.